ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
ప్రస్తుతానికి మస్తాన్ సాయి గారు అరెస్ట్ తర్వాత లావణ్య, raj tarun ఇష్యూ అంతా కూడా ఒక్క సెకండ్ అంటే మనం పక్కన పెడితే, కొద్దిసేపు పక్కన పెడితే, మస్తాన్ సాయి అనే వ్యక్తి ఇంతకు ముందు కూడా డ్రగ్స్ ఇష్యూకి సంబంధించి డ్రగ్ పెడ్లర్గా ఉన్నారు. సో ఆ కేసు ఆల్రెడీ నడుస్తుంది. ఇప్పుడు గుంటూరులోని దర్గాలో దాక్కున్నారు, పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. సో మళ్ళీ ఇంకొకసారి డ్రగ్స్ ఇష్యూ కావచ్చు, సెలబ్రిటీస్ ఇష్యూ కావచ్చు, తిరుగుతూ ఉంది. ఏం చెప్తారు?
సి యాక్చువల్గా ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. బేసిక్గా చెప్పాలంటే చాలామంది ఇప్పుడు వాళ్ళ తండ్రిని అనవసరంగా లాగుతున్నారు, పలానోళ్ళ కొడుకంట అని. వద్దు, తప్పు ఏం లేదు. ఆ తండ్రి కూడా తండ్రిని కూడా మోసం చేయొచ్చు యాక్చువల్గా. నాకు తెలియదు నాన్న, బయట వాళ్ళే ఇరికిచ్చారు అని అమాయకంగా నటిస్తే తల్లిదండ్రులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు యాక్చువల్లీ.
ఎవరైనా సరే నా కొడుకు అది కాదనే అంటారు.
సో ఇక్కడ ఏం జరిగిందంటే, ఈయన మస్తానయ్య దర్గా ఉంటుంది గుంటూరులో, చాలా ఫేమస్. ఆ దర్గాని నిర్వహించేది వీళ్ళ నాన్నే. మంచి పేరు గల కుటుంబం యాక్చువల్గా చెప్పాలి అంటే. ఈ వ్యవహారాలు నాకు తెలియదు. ఈ అబ్బాయిని కూడా మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చేశారు. బీటెక్ చదివాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నాడు. కాకపోతే ఒకరోజు హిమాచల్ ప్రదేశ్ ట్రిప్ వేశారు ఆనందం తట్టుకోలేక. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవడో ఆకు వక్కగాడు పరిచయం అయ్యాడు. పరిచయం అయితే వాడేదో తీసుకుంటూ పీల్చుకుంటూ పొడుచుకుంటూ ఉంటే వీడు ఇది నాకు కూడా కావాలి, నీకు ఎక్కడ దొరికింది అని అడిగాడు. యాక్చువల్ నేను తెచ్చుకున్నానండి ఢిల్లీ నుంచి, అక్కడ వికాస్పురి కాలనీలో ఒకడు ఉంటాడు, వాడు నాకు ఇస్తాడు, నీకు కావాలంటే అడ్రస్ ఇస్తాను, నా పేరు చెప్పు ఇస్తాడు. సరే వెళ్ళి అయితే తెచ్చుకుంటాను, ఇప్పుడైతే నాకు కొంచెం ఇవ్వ, సరే నీకింత నాకింత, అలా అలవాటు చేసుకున్నాడో లేక ఆల్రెడీ అలవాటు ఉండి తీసుకున్నాడో మొత్తానికైతే అక్కడ తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాడు. ఆ వికాస్పురి కాలనీకి వెళ్ళి పలానా వాడు నీ నెంబర్ ఇచ్చాడు, ఇది ఇది సంగతి అంటే వాడు కూడా ఈయనకి నమ్మి డ్రగ్స్ ఇచ్చాడు. ఫస్ట్ ఇతను తీసుకోవడం స్టార్ట్ చేసి తర్వాత ఎక్కువ మోతాదులో కొని ఇక్కడ సప్లై చేసేవాడు, గుంటూరు హైదరాబాద్కి, విజయవాడ గుంటూరు హైదరాబాద్ సప్లై చేసేవాడు. ఇప్పుడు ఏం జరిగింది, ఈ సప్లైలో భాగంగా ఒకరోజు యనమల సాయి చందు అనే ఆయన్ని పంపించాడు. నా మనిషి వస్తాడు, వాడికి ఇవ్వండి. వీడు వెళ్ళాడు. అతను వచ్చిన తర్వాత ఎవరు రిసీవ్ చేసుకోవాలి, సుబానీ హోటల్ ఉంటుంది గుంటూరులో, దాని నిర్వాహకులు ఇద్దరు, షరీఫ్ మోహ మోహిద్దీన్ ఇద్దరు కలిసి. వీళ్ళిద్దరు కూడా ఆల్మోస్ట్ అంటే ఈయనకు ఫ్రెండ్సే బేసికల్లీ. వీళ్ళు అది రిసీవ్ చేసుకోవాలి. వాళ్ళిద్దరు రిసీవ్ చేసుకున్న తర్వాత ఎడ్ల క్రాంతి అనేవాడు బండి డ్రైవర్, వీళ్ళు ఆ బండి ఎక్కితే ముందుకు వెళ్ళిపోవాలి. వెళ్ళి ఎవరెవరికి ఇవ్వాలో ఏమేం చేయాలో ఈయన ఈయన గైడ్ చేస్తారు. ఆ టైంలో పాపం వీడు హైదరాబాద్లో ఉండే, సో అక్కడ గైడ్ చేశాడు వీళ్ళ బెస్టెస్ట్ ఫ్రెండ్స్ని.
ఇలా జరిగితే ఢిల్లీ నుంచి ఇలా విజయవాడకి డ్రగ్స్ వస్తున్నాయి అని పోలీసులకు ఎందుకో సమాచారం వెళ్ళింది. ఎలా వెళ్ళిందో తెలియదు. వెళ్ళిన తర్వాత వాళ్ళు కాపు కాసి ఈ నలుగురిని తీసుకెళ్ళి రిమాండ్లో వేశారు. వీళ్ళని విడిపించుకునే బాధ్యత ఇప్పుడు ఈయన మీద ఉంది. ఎవరి మీద? మన మస్తాన్ సాయి మీద. వీడు కూడా ఒక లాయర్ని పెట్టి మెల్లిమెల్లి మెల్లిగా డబ్బులు సంపాదిస్తే ఏదో రకం వీళ్ళని విడిపించాలి. వీళ్ళు అక్కడ జైల్లో కూర్చొని లావణ్య అంట raj tarun అంట అని చెప్పేసి న్యూస్ చూశారు. చూసి చూసి తర్వాత ఇంకా దీని గురించి చాలా తెలిసినట్టు ఏదో దగ్గరుండి చూసినట్టు మాట్లాడుకుంటున్నారు. అదేంటి ఇలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అక్కడున్న ఎవడో సెంట్రీకి చెప్పాడు, వీళ్ళేదో ఈ వీళ్ళతో బాగా రిలేషన్లో ఉన్నట్టు మాట్లాడుకుంటుంటే విన్నామండి అని. వాళ్ళు పిలిచి తమదైన పద్ధతిలో వీళ్ళందరినీ విచారణ జరిపితే, అవునండి అవును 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 మా అందరికీ సూత్రధారి మస్తాన్ సాయే. ఇప్పుడు అనుకోకుండా ఈ న్యూస్ చదివేసరికి మాకు వింతగా అనిపించి వాడి గురించి డిస్కస్ చేస్తే ఎవడో తెలిసినోడు మీకు చెప్పాడు ఇది జరిగింది. గతంలో ఇక్కడ మన మాదాపూర్ టిఫిన్ సెంటర్లో కూడా అప్పుడు డ్రగ్స్కి సూత్రధారి ఈయనే, ఆ తర్వాత అక్కడ కూడా ఈయనే సూత్రధారి, ఇలా అన్నీ చెప్పుకొచ్చాడు. ఇక్కడ కూడా ఇదే జరిగింది. ఈ లావణ్య ఈయన కలిసే ఇలా చేశారండి. ఆ తర్వాత ఇది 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 మాకు తెలిసినంత సమాచారం ఇది, raj tarunకి కూడా ఈయన బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాడు. సో ఈ సమాచారంతో మస్తాన్ సాయిని అరెస్ట్ చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. అరెస్ట్ చేద్దాము అనుకుంటే అనుకోకుండా lavanya masthan sai మీద కంప్లైంట్ పెట్టింది. ఈ పిచ్చిది ఎందుకు కంప్లైంట్ పెట్టిందంటే యాక్చువల్లీ మస్తాన్ సాయి ఏమైనా ఏం మోసం చేసి పోలా, వీడి మీద డ్రగ్స్ కేసు ఉందని చెప్పి సడన్గా కనబడ్డం మాయమైపోయాడు.
ఓకే,
ఈమెమనుకుంది, నన్ను ఇన్ని రోజులు వాడుకొని సడన్గా కనబడలా, ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉన్నాయి, వీడు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు
చెప్పబెట్టుకుని వెళ్తే మరి ఎలా ఉంటుంది?
అంటే పాపం వాడి బాధ వాడిది,
ఇప్పుడు డ్రగ్స్కి సంబంధించి లావణ్యకి ఉన్నాయి లింకులు, మస్తాన్ సాయికి ఉన్నాయి లింకులు, అలాంటప్పుడు చెప్పుకుంటే బెటర్ కదా.
ఏమో మరి వాడు అలా చేశాడు, అడ్రస్
ఇప్పుడు తెలియకపోతే అది అది వేరే విషయము, ఎలా చెప్తాము అని ఒక భయం ఉంటుంది. సో అది ఇద్దరికి దాంతో లింకులు ఉన్నప్పుడు సో ఈ ఇది రీజన్. సో నేను కొన్ని రోజులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నానంటే అయిపోయాయి కదా.
సడన్గా వెళ్ళాల్సి వచ్చింది మరి వీడు ఎందుకో మరి ఆ రోజు అలా జరిగింది. ఇంకా ఫోన్ లేదు, అడ్రస్ లేడు, ఎటు పోయాడో తెలియదు. నిన్నటిదాకా పక్కలో ఉన్న మనిషి సడన్గా కనబడకపోతే వీడు నా కొడుకు నన్ను మోసం చేశాడని ఫిక్స్ అయిపోయింది. వెళ్ళిపోయి ఆవేశం తట్టుకోలేక చూసింది చూసింది గుంటూరు పోలీస్ స్టేషన్లో పలానా మస్తాన్ సాయి నన్ను శారీరకంగా వాడుకొని నన్ను ఇట్లా చేశాడు, ఏమైపోయాడో తెలియదు, ప్లీజ్ ఎతకండి అని కంప్లైంట్ పెట్టింది. వాళ్ళు అయ్యో మేము కూడా ఇలాగే వెతుకుతున్నాము అనుకుంది. సరే ఈ కేసులో వీళ్ళకి ఏమైనా లింకులు ఉన్నాయో చూద్దాం, ముందైతే ఆడు దొరకని అని కూర్చున్నారు. వాడు ఇంకా దొరకట్లా తెలివిగా తప్పించుకుంటున్నాడు. ఈ ఎపిసోడ్ అంతా పక్కన పెట్టేస్తే వాళ్ళు ఎప్పుడో ఇక ఇది ఒక ఫ్లాష్ బ్యాక్ లాగా దాన్ని దూరం పెట్టేసి, నిన్న అనుకోకుండా ఒక ఛానల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే లావణ్య కేసుని బాగా దగ్గరుండి అదే పనిగా పట్టించుకుంటున్నారు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు.
వాళ్ళ ఇంట్లో కుక్కల కేర్ టేకర్ని తీసుకొని వచ్చారు. ఏం బాబు కుక్కల కేర్ టేకర్, నువ్వు ఎన్ని రోజులు ఇక్కడ పనిచేసావంటే, నేను మానేసి నెల రోజులు అయిందండి, నేను వెళ్ళిన రెండు రోజులకే ఒక కుక్క చనిపోయిందండి, అప్పటికే అన్నయ్య కూడా వెళ్ళిపోయాడండి, ఆ తర్వాత లావణ్య నన్ను లాస్ట్ డే పిలిచిందండి జూలై ఫిఫ్త్ కంటే ముందు, నేను పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నాను, నువ్వు కూడా వస్తావా సంతకం పెడతావా అనింది. నాకు ఎందుకో నచ్చక నేను పోలేదండి, నేను ఇంక తర్వాత వెళ్ళడం మానేశానండి అని అన్నాడు. ఈ ఎపిసోడ్ మళ్ళీ మాట్లాడదాం, నాకు గుర్తు చెయ్యి.
హ్మ్.
తర్వాత వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ కరాటే కళ్యాణాన్ని కూర్చోపెట్టి, అంటే వీళ్ళకి అన్ని డీటెయిల్స్ దొరుకుతున్నాయి అక్కడికి సంబంధించి, పనిలో పనిగా మస్తాన్ సాయి నెంబర్ కూడా దొరికింది ఏదో రకంగా. ఇక లైవ్లో కరాటే కళ్యాణాన్ని కూర్చోబెట్టి మస్తాన్ సాయికి ఫోన్ చేయించాడు. వాడు కూడా పాపం ఎప్పటి నుంచో ఈ కేసులో, ఇప్పుడు ఈ కేసులో ఉన్న ఇప్పటిదాకా అన్ని క్యారెక్టర్స్ మన తెర మీదకి వచ్చి కనబడ్డాయి, ఇతను ఒక్కడే కొంచెం హైడింగ్లో ఉన్నాడు.
హ్మ్.
అన్ని క్యారెక్టర్లు ప్రీతి, ఉదయ్ అందరూ రకరకాల క్యారెక్టర్లు అన్నీ వచ్చాయి బయటికి. చివరికి లావణ్య తల్లిదండ్రులు కూడా వచ్చారు, రాసన్ తల్లిదండ్రులకు కూడా ఈమె వెళ్ళి గొడవ పెట్టినది వాళ్ళు వచ్చారు. ఇక రాందంటున్నాడు అంటే ఎప్పటి నుంచో పేరు వినిపిస్తున్న మస్తాన్ సాయి ఒకడే. ఎందుకు వీడు లేడు అంటే పాపం ఆ దర్గాలో వాళ్ళ నాన్న దాచాడు, మస్తానయ్య దర్గాలో. కానీ చూడు, వాళ్ళ నాన్న దర్గాలో ఉన్న మస్తానయ్య దర్గా కదా, ఆ దేవుడి పేరే పెట్టుకున్నాడు ఈయనకు మస్తాన్ సాయి అని కదా, రావి సాయి మస్తాన్ రావు ఈయన పేరు.
హ్మ్.
సరే పోన్లే, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఇది ఇలా తయారవుతాడని అనుకోడు కదా. ఇప్పుడు ఏం చేశారు, ఈ raj tarun కేసులో వీళ్ళందరి నెంబర్లు సంపాదించి ఈ ఈయనకు ఫోన్ చేసేస్తే ఎప్పటి నుంచో మాట్లాడాలనుకుంటున్నా మాట్లాడాలనుకుంటున్నా మొత్తం కక్కేశాడు అనమాట.
హ్మ్.
అదేదో సినిమాలో శ్రీలక్ష్మి గారికి గబుక్కున్న నోరు వచ్చేస్తే అబద్ధపు చెప్పు అన్నీ బాగేస్తాడు చూడు, అలా ఒకసారి మొత్తం కక్కేశాడు. లావణ్య అది, లావణ్య ఇది, ఇలా అలా. ఆ స్పైడర్ సినిమాలో విలన్ లేడు, ఇట్లా నవ్వుతాడు అందరు ఏడుస్తుంటే, అట్లాంటిదండి లావణ్య, నన్ను అలా చేసింది ఇలా చేసింది అని మొత్తం కక్కాడు. ఇక విషయం ఏంటంటే అప్పటి నుంచి ఎప్పుడో ఎదురు చూస్తున్న పోలీసులకి మస్తాన్ సాయి లింక్ దొరికింది.
హ్మ్.
పలానా ఛానల్ నుంచి ఫోన్ వెళ్ళింది, వీడు మాట్లాడుతున్నాడు, ఆ సిగ్నల్ టవర్ కాస్త ఇక్కడ ఉంది మస్తాన్ అయ్య దర్గాలో, ఇలా పట్టుకొచ్చాడు వాడిని, ఇక్కడున్నావా నువ్వు, నిన్ను వెతుకుతున్నాము అని. అతన్ని తీసుకెళ్ళి లోపలేస్తే ఇప్పుడు ఇంకో విషయం మళ్ళీ, ఏది నీ ఫోన్ ఇవ్వు, తీస్తే దాంట్లో ఎనిమిది వందల మంది అమ్మాయిలకు సంబంధించినటువంటి అశ్లీల వీడియోలు.
హ్మ్. రైట్.
ఇవన్నీ ఏంటి అంటే ఆయన వాళ్ళని ఇంతకుముందు వీళ్ళ దగ్గర ఇప్పుడు raj tarunకి డేట్లు చూసే మేనేజర్ ఉన్నాడు కదా, రాజా రవీంద్ర ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా మేనేజర్లు, వాళ్ళు ఏంటి ఎప్పుడు ఏ ప్రాజెక్ట్ వస్తుందో వాళ్ళకి తెలుసు, క్యాస్టింగే వాళ్ళు చూసేది.
హ్మ్.
సో అలాంటి వాళ్ళ ద్వారా ఎక్కడెక్కడ సినిమా ఓపెనింగ్లు ఉన్నాయో తెలుసుకునేవాళ్ళు, ఎవడెవడికి క్యాస్టింగ్ అవసరమో తెలుసుకొని వీళ్ళు ఏం చేసేవాళ్ళు, క్యాస్టింగ్ యాడ్లు వేసుకునేవాళ్ళు.
వచ్చిన అమ్మాయిలని కమిట్మెంట్ ఇస్తేనే క్యారెక్టర్ ఇస్తామని ఒప్పిస్తారు. ఇప్పుడు వంద మందిని చేస్తే ఓకే కమిట్మెంట్ అని పది మంది అన్న అన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని సైడ్ వేస్తారు. ఆ కమిట్మెంట్ కూడా ఓకే అనుకున్న వాళ్ళతో ఇక వీళ్ళు ఫ్రెండ్షిప్లలో పబ్బులు క్లబ్బులు అన్నీ తిరుగుతారు. ఎట్లా దానికి ఓకే అయ్యారు కాబట్టి తిరిగి వాళ్ళకి డ్రగ్స్ కూడా అలవాటు చేయడం, కావాలంటే అమ్మడం, ఇలాంటివి చేయడం. వాళ్ళ మత్తులో ఉండగానే వాళ్ళతో వీడియోలు చేయడం, వాళ్ళతో ఇప్పుడు మస్తాన్ శృంగారం చేస్తే లావణ్య వీడియోలు తీయడం, లావణ్య ఇంకెవరితో శృంగారం చేస్తే వీడు వీడియోలు తీయడం, అలా గొప్ప గొప్ప వాళ్ళన్నింటినీ టార్గెట్ చేసుకొని వాళ్ళని బెదిరిస్తే డబ్బులు సంపాదించుకోవడం అనేది అభియోగం. మరి నిజమా కాదా అనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది పోలీస్ స్టేషన్లో. ఇది జస్ట్ వాళ్ళ మీద ఎలిగేషన్ ఇప్పుడు ప్రజెంట్. సో ఇక అసలు విషయానికి వస్తే ఇప్పుడు పోలీసులు ఇంటరాగేషన్లో బయటపడ్డ విషయం ఇది. నెక్స్ట్ ఇక మస్తాన్ సాయికి ఎలాంటి శిక్ష పడుద్దా అని ఎదురు చూసే టైంలో లావణ్య యూటర్న్ తీసుకుంది. ఏమని? అవునండి, నాకు సంబంధించి వీడియోలు కూడా వాడి దగ్గర బోలెడన్ని ఉన్నాయి, అందుకే ఇన్నాళ్ళు నేను నోరు మెదపలేదు. అసలు నువ్వు చెప్పాలి అంటే నన్ను కూడా ట్రాప్ చేసింది మస్తాన్ సాయే. ఇంకా చెప్పాలంటే raj tarun కూడా చంపేస్తానని బెదిరించాడు మస్తాన్ సాయి. వాడు నన్ను బ్లాక్మెయిల్ చేసి చంపేస్తానని బెదిరించి నా చేత ఈ వికృత చేష్టలన్నీ చేపించాడండి అని యూటర్న్ తీసుకున్నాం. ఎందుకంటే వాడు అరెస్ట్ అయితే నెక్స్ట్ ఏ టూగా నిన్నేగా అరెస్ట్ చేస్తారు. ఆ నలుగురిలో ఏ ఫైవ్గా ఇన్ని చేర్చారు, నెక్స్ట్ ఏ సిక్స్గా లావణ్యని కూడా చేర్చొచ్చు, తప్పులేదు వీడు ఏదో నిజం చెప్తే. ఎట్లా యాంటీగా ఉన్నాడు తనకి, నిన్న ఒక ఛానల్లో మొత్తం ఆమె గురించి యాంటీగా మాట్లాడింది.
రైట్.
సో ఏమే పదాలు అయితే ఆయన యాంటీగా మాట్లాడాడో అక్కడ లావణ్య క్యారెక్టర్ తీసేసి మస్తాన్ సాయిని వేసి మళ్ళీ అవన్నీ ఈమె చదివింది. మొత్తం వీడే చేశాడు, మొత్తం వీడే చేశాడు, మొత్తం వీడే చేశాడు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఈ ఎపిసోడ్ పక్కన పెడితే నెక్స్ట్ కుక్కల దగ్గర ఇందాక ఆపాను కదా.
అవును.
సో ఇప్పుడు గతంలో డాగ్ లవర్స్ అందరూ కూడా అమ్మ ఆ కుక్కల్ని ఎవరు పెంచుతున్నారు, ఎలా చూసుకుంటున్నారు, వాటి అంటే మాకు మీరు ఒకరి మీద ఒకరు అరుచుకొని అదోటి ఇదోటి ఇసిరేసుకున్న వీడియోలు కనపడ్డాయి, వినిపించాయి కూడా అగ్రెసివ్గా. రెండు మూడు కుక్కలు ఉంటేనే ఈ భయంకరంగా అరుస్తాయి. అలాంటిది అన్ని కుక్కల్ని పెట్టుకున్నప్పుడు వాటి సంరక్షణ బాధ్యత ఉంటుంది కదా, ఏం చేస్తున్నారు మీరు, అది మాకు చెప్పండి అంటే మొన్నటిదాకా కేర్ టేకర్ ఉండే అని తెలిసింది. సరే సంతోషం, ఆ కేర్ టేకర్ మానేసి నెల అయింది.